ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు 126వ లేఖ. తెలిసి తెలియని ప్రశ్నలు. 28/6/1947. 4-5 రోజుల క్రితం ఈ ఊళ్ళో వైశ్య సంఘం సమావేశం జరిగింది. ఆంధ్రదేశం నుంచి వైశ్య ప్రముఖులు అనేకులు వచ్చారు. మొన్న ఉదయం వారంతా ఆశ్రమానికి వచ్చి అందులో ప్రముఖులైన వారొకరు భగవాన్ ఉద్దేశించి, స్వామి, దేవుడే జీవుడైనాడు కదా, జీవుడికి కలిగే దుఃఖం దేవుడికి అంటునా లేదా అని ప్రశ్నించారు. భగవాన్ వెంటనే బదులీక మౌనం వహించారు. వారు కొంచెం ఆగి జవాబు చెప్పే వరకు ఉండమంటారా స్వామి అన్నారు. ఈ అడిగేదెవరు అన్నారు భగవాన్. జీవుడు అన్నారు వారు. ఆ జీవుడెవరు, ఎట్లా ఉంటాడు, ఎక్కడ పుడతాడు, ఎక్కడ లయిస్తాడని విచారించి తెలుసుకుంటే జీవుడని చెప్పబడేవాడే దేవుడవుతాడు. అప్పుడు ఆ జీవునికి కలిగే దుఃఖం దేవునికి అంటునో లేదో తెలుస్తుంది. తెలిస్తే ఏదీ బాధించదు అన్నారు భగవాన్. అదే తెలియటం లేదే అన్నారు వారు. తన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం అనవసరం. నిద్రలో నీవున్నావు కానీ ఈ దృశ్యమంతా అణిగి ఉంది. లేస్తావు, అన్నీ వస్తవి. నీవు మాత్రం అప్పుడు ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు. ఈ పైన వచ్చిందే తోసివేయాలి అన్నారు భగవాన్. ఎలా తోసివేయడం అన్నారో వారు. తాను ఉన్నట్లుంటే అదే పోతుంది. ఉండుటే తన స్వభావం. ఉన్నది ఉన్నట్లు చూస్తే లేనిది లేనట్లు పోతుంది అన్నారు భగవాన్. అలా చూచేందుకు మార్గమేది అన్నారు వారు. తానెవరో తన యథార్థ స్థితి ఏదో విచారించుటే అన్నారు భగవాన్. ఆ విచారణ ఎలా కలుగుతుంది అన్నారు భగవాన్. అంటూ ఊరుకున్నారు. వారు రవంత ఎదురుచూచి సరే ఇదే మార్గం అంటూ సమీపవర్తులు ఎంత వారించినా ఆగక భగవాన్ పాదాలు తాకి వైశ్య సంఘంతో సహా వెళ్ళారు. వారిని పోనిచ్చి సమీపవర్తులతో వారికి తెలియకనా మనల్ని పరీక్షిద్దామని అడుగుతారు, పాదాలు తాకగానే పని తీరుతుందని వెళ్ళారు. ఇంకేం కావాలి అన్నారు భగవాన్. నెల్లూరు జిల్లా నుండి వచ్చిన ధనవంతుడగు రెడ్డి ఒకరు, స్వామి, ఆనందమే ఆత్మ అంటారే, ఆనందం అంటే దుఃఖరహితమైందే కదా, అయితే జీవుడు ఆనందాన్ని పొందినప్పుడు దుఃఖం తెలియకుండా ఉంటుందా అన్నారు. దుఃఖం ఉంటేనే ఆనందం ఉంటుంది. ఇది దుఃఖమని తెలిస్తే కదా అది ఆనందమని తెలియడానికి. దుఃఖం తెలియనప్పుడు ఆనందం మాత్రం ఎలా తెలుస్తుంది? తెలుసుకునేవాడు ఉన్నంత వరకు రెండూ ఉండేవే. వస్తువు సుఖదుఖాతీతం. అయితే వస్తువుకు సుఖమనే పేరు ఏమంటే సదసత్తుల కతీతం సత్తు, జ్ఞాన అజ్ఞానాతీతం జ్ఞానం, జ్ఞానాజ్ఞానాతీతం జ్ఞానం, విద్యా విద్యాతీతం విద్య. ఇదే విధంగా ఎన్నో చెప్తారు. మరి చెప్పేందుకేమున్నది అన్నారు భగవాన్. ఉన్నది నలబదిలో భగవాన్ వచనములు చూడు. అజ్ఞానం లేక జ్ఞానం లేదు, జ్ఞానం లేక అజ్ఞానము లేదు, అజ్ఞాన జ్ఞానములు లెవ్వరికని ఆ మొదలైన తన్ను దాన్ని తెలియట జ్ఞానమే, జ్ఞానమే జ్ఞానమగును.
127వ లేఖ పూల పూజ 36/1947. ఈ మధ్య రమణపురంలో ఉండే ఒక సంపన్నురాలు తమ తోటలో పూలు పూసిన పొడ్డుమల్లె పూలు నిత్య పూల బట్టలతో తెచ్చి సువాసినులందరికీ హాల్లో ఇస్తూ వచ్చింది. భగవాన్ 4-5 రోజులు చూస్తూ ఊరుకున్నారు. ఆమె మానలేదు. ఒక దినం పూలపుట్ట కుర్చీపీట మీద పెట్టి నమస్కరించి లేచింది. భగవాన్ సమీపవర్తులను చూచి, ఇదిగో ఆమె ఏవో తెచ్చిందే పూలు కాబోలు, ఎందుకు అవి అన్నారు. ఆమె జంకుతూ భగవాన్ కాదు సువాసనలు కానీ అందరికీ ఇవ్వడం ప్రారంభించింది. సరిపోయింది. ఇవ్వదలుచుకుంటే ఇంటి వద్దనే ఇచ్చుకునేది, ఇక్కడెందుకు? ఒకరు ఇవ్వగానే అంతా ఆరంభిస్తారు. అది చూచి కొత్తగా వచ్చిన వారు పూలు పంచాలి కాబోలనుకుని కొనైనా తెస్తారు. ఇదొక ఉపద్రవం. నేను ఇప్పుడు పూలు తాకి ఎరుగను. కొన్ని చోట్ల పూలమాలలు వేయడం మామూలు కదా, అందువల్ల చాలామంది పువ్వులు తెస్తారు. నేను మాత్రం ఎప్పుడూ ఆ పాదపూజలు చేయాలని ఎవరు యత్నించినా అవకాశం ఇవ్వలేదు. ఆ వాడుకంతా మనకెందుకు అన్నారు భగవాన్. పాపం ఆమె భయభక్తులతో లేదు, ఇక తీసుకుని రానన్నది. భగవాన్ సరి మంచిది అని మందహాసం చేస్తూ సమీపవర్తంతో, ఇదిగో ఒకసారి జయంతికి ఏమైందనుకున్నావు? ఒక భక్తుడు పుష్పాంజలి అనే పుస్తకం అచ్చు వేయించి తెచ్చి చదువుతామన్నాడు. సరేనండి, కొంచెం వెనుకగా నిలిచి చదువుట ప్రారంభించాడు. ముందే ఒళ్ళో పూలు దాచి ఉంచాడు కాబోలు. చదవడం పూర్తి కావచ్చేసరికి పువ్వులు మస్తుగా నా కాళ్ల మీద పడినవి. ఎవరి పని ఇది అని చూస్తే వారి చేష్ట. చెప్తే ఒప్పుకోనని అలా చేశారు. ఏం చేసేది? ఆ విధంగా చేస్తే గాని పూజ కాదు కాబోలు అన్నారు. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో వరలక్ష్మి వ్రతం నాడు ఒకరిద్దరు సువాసినులు భగవాన్ పాదాల మీద పూలు జల్లి నమస్కరించి పూజకు సెలవు అడిగి వెళ్ళారు. మరు సంవత్సరం అంతా అదేవిధంగా చేయసాగారు. భగవాన్ తీవ్ర దృష్టితో చూచి అదిగో మొదలు, ఒకరిని చూచి ఒకరుగా అంతా సాగించారు. ఎందుకిది? అప్పుడే ఖండించక పోనీలే అని ఉపేక్షించినందుకు ఇది ఫలం, చాలు చాలని వారించారు. భగవాన్ తమ విషయమే కాక దేవతా పూజ విషయంలో కూడా పత్రపుష్పాదులు ఉపయోగించుటను గురించి భక్తులతో కొందరిని చలోక్తిగా మందలించడం కూడా ఉంది. హెచ్ఎమ్మ గారి లక్షపత్రి పూజను గురించి ప్రథమ భాగంలో రాశాను కదా. మరొక విషయం ఏమిటంటే, శ్రీవారు భక్తులతో సహా మజిలీలు మజిలీలుగా మకాం చేసుకుంటూ గిరి ప్రదక్షిణానికి వెళ్లే రోజుల్లో ఒకనాటి ప్రదక్షిణల సందర్భంలో మధ్యాహ్న వేళకు గౌతమాశ్రమం మజిలీగా నిలిచారట. స్త్రీ పురుషులంతా వండి తిని విశ్రమించి లేచిన తర్వాత సాయంకాలానికి ఆశ్రమం చేరుకుందామని బయలుదేరుతూ ఉంటే భగవాన్ వద్ద స్వతంత్రంగా మాట్లాడుతూ ఉండే బాల్యమిత్రురాలైన లక్ష్మమ్మ, ఆమె జన్మభూమి తిరుచుళియే అనే ఒక భక్తురాలు అక్కడ విరిబోసి ఉన్న శ్మశాన మల్లెపూలు, తంగేడు పూలు చెట్లనున్నవన్నీ కోసి బుట్టలో పెట్టుకుంటూ ఉన్నదట. భగవాన్ అది గమనించి నవ్వుతూ, లక్ష్మి ఏం చేస్తున్నావమ్మా అన్నారట. ఆమె పూలు కోస్తున్నానన్నదట. సరే సరే, అదా పని, మంచిదే కానీ అన్ని పూలెందుకు?
అన్నారట. పూజకు అన్నదామె. ఓహో, ఇన్ని పూలతో పూజిస్తే గాని పూజ కాదు కాబోలు అన్నారట భగవాన్. ఏమో, ఈ చెట్లు విరబూసి ఉన్నవి, అందువల్లే కోస్తున్నాను అన్నదామె. అవునవును, విరబూసి ఉంటే ఏం బాగుంటు అని మొండాలు చేస్తున్నావు అన్నమాట. ఆ సౌందర్యం అంతా మనం చూచాంగా, ఇంకొకరు ఎందుకు చూడాలని. అయినా ఆ మొక్కలు నీవే పెట్టి నీళ్లు పోసి పెంచేవాయే, అంత మాత్రం హక్కు లేదా ఏమి? మరెవరూ ఆ అందం చూడకుండా బాగా మొండాలు చేసివి, అప్పుడు కానీ పూజకు ఫలితం ఉండదులే అన్నారట భగవాన్. 128వ లేఖ అభిషేకం. 3/7/1947. చాలా కాలం నుంచి వస్తూ పోతూ ఉండే భక్తులొకరు నిన్న నేదో గిరి నివాసమును గూర్చి ప్రసంగవశంగా భగవాన్తో ఇలా అన్నారు. కొండ మీద ఉండగా ఎవరో టెంకాయ నీళ్లతో భగవాన్కు అభిషేకం చేశారటగా. భగవాన్ నవ్వుతూ, అవునవును, విరూపాక్ష గుహలో ఉండగా ఉత్తరాది నుండి కొందరు ఆడంగులు వచ్చారు. నేను అక్కడి చింత చెట్టు కింద తినే మీద చూచి చూడనట్లు కళ్ళు మూసుకుని కూర్చున్నాను. కాసేపుండి వారే పోతారనుకున్నాను. ఉన్నట్లుండి టప్పున శబ్దమైంది. కళ్ళు తెరిచి చూతును కదా, నెత్తిన టెంకాయ నీళ్ళ అభిషేకం. అందులోనూ ఒక తల్లి చేసింది ఆ అభిషేకం. ఏం చేసేది, మౌనస్వామిని కదా, మాట్లాడినాయే. తుడుచుకునేందుకు ఈ తుండుగుడ్డైనా లేదప్పుడు. ఆ నీళ్లు అలాగే ఆరిపోయినవి. అదొక్కటేనా, కర్పూరం వెలిగించటాలు, కాళ్ళ మీద నీళ్లు జల్లి ఆ నీళ్ళను తల మీద ప్రోక్షించుకోవడాలు, తీర్థాలు ప్రసాదాలు, ఎన్నో ఉపద్రవాలు. ఒక్కొక్కటి వారించేసరికి గగనమయ్యేది అన్నారు. దీనికి తార్కాణంగా 4-5 ఏండ్ల క్రితం కొన్ని సంభవాలు నేను చూచాను. భగవాన్ స్నానం చేసి గదికి ఆఫీసుకు వైపుగా ఒక తూమున్నది. దాని కింద కుండుగట్టి వాలుగా కాలు కట్టారు. నిత్యం ఉదయాన్నే స్నానం చేసే వేళకు కొందరు భక్తులు ఆ తూము వద్ద చేరి వారు స్నానం చేసిన నీళ్లు శిరస్సును చల్లుకుని కళ్ళకద్దుకుని ఆచమించి వెళ్ళేవారు. గుట్టుచప్పుడు కాకుండా జరిగినంతకాలం ఏదో సరిపోయింది. రాను రాను వంతులు పడి చెంబులు బకెట్లు పట్టుకురావడం ఆరంభించారు. ఈ హడావుడిలో గడిబిడి శబ్దం బయలుదేరి శ్రీవారి చెవికి సోకింది. విషయం విచారించి తెలుసుకున్నారు. ఊరుకుంటారా? సేవకులను ఉద్దేశించి, ఓహో అదా సమాచారం, ఏదో సందడి విని ఏదో అనుకున్నాను, బాగానే ఉంది. ఇది మానేటట్టు చేస్తారా, లేకపోతే బయటనున్న కుళాయి వద్ద స్నానం చేయనా? అలా చేస్తే నా నిమిత్తం నీళ్లు కాచవలసిన పని మీకుండదు. ఆ తీర్థానికై కాపలా కాయవలసిన కష్టం వారికి ఉండదు. నాకేం కావాలి, ఈ తుండుగుడ్డ ఈ కోపెను రెండే కదా. ఆ కుళాయి వద్ద పిండుకుని స్నానం చేస్తే సరిపోతుంది. కుళాయి కాకుంటే కొండకాలువలకు ఉన్నవి, కోనేలు ఉన్నవి. ఎందుకు ఈ ఉపద్రవం? ఏమయ్యా ఏమంటారని భగవాన్ గద్దించేసరికి వారు భయకంపితులై సర్వాధికారికి సర్వం నివేదిస్తే ఆ వేళకు ఆ గది పక్కనకు ఎవరూ పోరాదని శాసించారు. ఆ రోజుల్లోనే మరొకటి జరిగింది. పూర్వం మధ్యాహ్న భోజనానంతరం కూడా ఎండలో కొండకు వెళ్ళే వచ్చేవారు కదా భగవాన్. తిరిగి వచ్చేటప్పుడు హాల్ వద్ద గచ్చు మీదకి వచ్చిన తర్వాత వెంటనున్న వారు చెంబుతో నీళ్ళిస్తే కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళారు. కొందరు చాటుగా కాచుకుని ఉండి వారు అటు హాల్లోకి వెళ్ళగానే ఆ నీళ్లు తల మీద ప్రోక్షించుకునేవారు. గాలించుటకు ఆరంభిస్తే నలుసులన్నీ బయట పడవలసిందే కదా. భగవాన్ ఇది గమనిస్తూనే ఉన్నారు కాబోలు. ఒక దినం మధ్యాహ్నం బహుకాలంగా ఉంటున్న భక్తులు ఒకరి జలం శిరస్సును చల్లుకోవడం కిటికీలోంచి చూచారు. సమయం చిక్కిందని పట్టుకున్నారిక. అదుగో అవే చేష్టలు. ఎందుకెందుకని చూచి చూడనట్టు ఊరుకుంటే మితిమీరుతున్నది. ఎన్నాళ్ళున్నా ఎన్నిసార్లు విన్నా ఒక్కొక్కరికి ఈ చేష్టలు పోవే. ఏం పని ఇది? ఇక కాళ్ళు కడుక్కోవడమే మానేస్తాను, తెలిసిందా అని గట్టిగా మందలించారట. ఆ భక్తుడు నిర్విణ్ణుడై దుఃఖించి లజ్జించి వెంటనే భగవాన్ సన్నిధికి వెళ్ళి క్షమాపణ చెప్పుకున్నాడు. భగవాన్ వారినట్లు మందలించుకుంటే కాక మర్నాటి నుండి కాళ్ళు కడుక్కోను అనడం, సేవకులు బతిమాలడం జరిగిందట. నేనప్పుడు టౌన్లో ఉండడం వల్ల వెంటనే ఈ సంగతి తెలియలేదు. 4 రోజులు గడిచిన తర్వాత ఎవరో భిక్ష చేసి నన్ను భోజనానికి పిలిచారు. భోజనం చేసి అక్కడే ఉండిపోయాను. భగవాన్ యథాప్రకారం కొండ దిగి వస్తున్నారు. సాధనలో ఏదో సందేహం ఉండి వచ్చి కూర్చున్న తర్వాత సావకాశంగా ఉంటుంది కదా, అడగవచ్చునని హాలుకు వెలుపల పడమర దిక్కున ఉన్న కిటికీ వద్ద నిల్చున్నాను. ఎప్పుడైనా అలా అడగడం కద్దు. ఇప్పుడేమైంది అనుకున్నావు? ఎప్పుడూ తూర్పుగా మళ్ళేవారు ఆనాడు నేనున్న వైపుకి తిరిగారు భగవాన్. జంకుతూనే ఒదిగి దోవ ఇచ్చాను. కొరకొరా నా వైపు చూచారు. గజగజ వణికాను. ఎందుకలా చూచారో తెలియలేదు. కిటికీ దాటి మలుపు తిరగబోతుంటే కాళ్ళకు నీళ్లు ఈయబోయినారు సేవకులు. వద్దని గద్దించారు భగవాన్. ఎండలో వచ్చారే స్వామి అని వారంటే, వస్తే ఏమయ్యా, మనం శుభ్రతకై చూస్తే ఆ నీళ్ల నిమిత్తం ఎందరో కాచుకుని ఉంటారు. చాలు చాలును, కావాలంటే నీవు కడుక్కో అంటూ హాల్లో ప్రవేశించారు భగవాన్. మనలో ఏమన్నా అపాచారం జరిగి వచ్చిందా ఏమి అన్న భయంతో నా సందేహం నా వద్దనే ఉంచుకుని వెళ్ళాను. సాయంత్రం సమీపవర్తులకు విచారించి సమాచారం తెలుసుకున్న వెనుక నా మనసుకు శాంతి కలిగింది. 129 తీర్థప్రసాదాలు. 6/7/1947. పూర్వాశ్రమంలో జనం ఎక్కువగా లేని రోజుల్లో భోజన సమయంలో భగవాన్ సన్నిధి సేవకులలో ఎవరో ఒకరు కావలి నిమిత్తం ఉండి మొదటి పంక్తిని లేచిన తర్వాత వెళ్ళి భగవాన్ విస్తట్లో వడ్డించుకుని తినేవారట. క్రమంగా ఆశ్రమవాసులు, చొరవగల భక్తులు ఆకు కోసం ఆశించడం, లభ్యం కావడం పరిపాటైంది. వంతులు వచ్చందాలు బయటపడనంతకాలం భగవాన్ చూచి చూడనట్లున్నారు. చేయి కడుక్కునేందుకు విస్తరి ముందు ఒక పళ్ళెం పెట్టడం కూడా మామూలు. వారు చేయి కడుక్కొని వెళ్ళగానే చాలామంది ఆ తీర్థమును పుచ్చుకునేవారు. ఈ రెండు రాను రాను ఆశ్రమం ఆవరణ దాటి రమణపురంలోకి కూడా పాకినవి. ఒకనాడు ఒక ధనికుని తల్లి శ్రీవారి మధ్యాహ్న భోజన సమయంలో వచ్చి ఒక పక్క నిల్చున్నది. భగవాన్ చూచి భోజనానికి కూర్చోరేమి అన్నాను. కూర్చోలేదు. అక్కడ వారితో ఆకు వేసి వడ్డించండి అయ్యా అన్నారు భగవాన్. ఇప్పుడు వద్దు, తర్వాత తింటానన్నదామె. భగవాన్ గ్రహించి తెలియనట్లు పలకకుండానే ఉన్నారు. మరొక పక్కన ఇంకొక భక్తురాలి మనవరాలు 7-8 ఏళ్ల పిల్ల గ్లాస్ ఒకటి పట్టుకుని నిలిచింది. శ్రీవారు అది గమనించి, నీవు నిల్చున్నావే, కూర్చుని అన్నం తిను అన్నారు. ఊహు, తినను అన్నది. మరెందుకు వచ్చావు, ఆ గ్లాస్ ఎందుకు అన్నారు భగవాన్.
పసిపిల్ల కదా, రహస్య గోపనం తెలియక అమ్మమ్మ తీర్థం తెమ్మని పంపింది అన్నారు. భగవానిక సహించేది లేక, అది సమాచారం, ఆ బిడ్డ తీర్థానికి ఈమె ఆకు కాచుకుని ఉన్నారు అంతే కదా, ఏ నిజమేనా అని సమీపస్తులను గద్దించి అడిగారు. అవునన్నారు వారు. చాలా కాలం నుంచి ఈ చేష్టలన్నీ చూస్తూనే ఉన్నాను. స్వామి కళ్ళు మూసుకుని హాల్లో కూర్చుంటాడు, ఇవేమి తెలియవు అనుకుంటారు. ఎందుకెందుకని చూస్తే అంతు లేకుండా ఉంది. ఉచ్చిష్ట ప్రసాదాలు, తీర్థాలు, వాటి కోసం వంతులు వచ్చందాలును. ఇదిగో నేనిక పల్లెలో కాదు కదా, చుట్టుపక్కల ఎక్కడా చేయి కడుక్కోను, విస్తరి విడిచిపెట్టి వెళ్ళను, నేనే ఎత్తి దూరంగా పారేస్తాను, తెలిసిందా? అందరూ కలిసే చేస్తారు ఈ పనులు, దీనికి ఇదే శిక్ష అంటూ ఇంకా ఏమో చాలాసేపు ఖండించి విస్తరి మడిచి చేత్తో పట్టుకుని లేచారు భగవాన్. ఎవరెంత బతిమాలనా ఇవ్వక కొండ ఎక్కి మలుపు తిరిగి వెనుక పారేసి అక్కడే చేయి కడుక్కోవడం ఆరంభించారు. ఆశ్రమవాసులంతా ఈ అభ్యాసం మానుతామని 2-3 రోజులు ప్రార్థిస్తే ఎవరి విస్తరి వారే తీసుకుంటుండగా నా విస్తరి నేను ఎందుకు వదలాలి అన్నారు భగవాన్. అందరి విస్తరులు మేమే తీస్తామని, అన్ని విస్తరులతో పాటు భగవాన్ విస్తరి కూడా పారేస్తామని అందరూ ప్రమాణపూర్వకంగా అంగీకరించిన తర్వాత ఎలాగో విస్తరి విడిచిపెడుతున్నారే కానీ చెయ్యి మాత్రం ఇప్పటికీ బయట గడపల వద్దరే కడుక్కుంటున్నారు. ఎవరైనా పళ్ళెంలో కడుక్కోమని బతిమలాడితే అందరికీ పెడతారటయా పళ్ళాలు, అందరికీ లేదు నాకెందుకు అంటారు. వారికేం సమాధానం చెప్పగలం? 130. హస్తమస్తక సంయోగం 8/7/1947. అమ్మాయి, నీవు ఈ మధ్య రాసిన 3-4 లేఖల్లోని విషయాలు పట్టి చూస్తే శ్రీ భగవాన్ పాదపూజలు, అభిషేకాలు, ఉచ్ఛిష్ట తీర్థప్రసాదాలు నిరాకరించుటే కాక ఖండించుట కూడా కద్దని విశదమవుతున్నదే. మరి గురు గీతాది గ్రంథాలలో గురుపాద పూజ, పాదోదక పానం ఇత్యాదులన్నీ శిష్యులకు విహితకర్మలని చెప్పి ఉన్నది. కొందరు పెద్దలు ఆ విధంగా అనుగ్రహించి ఉన్నారు. ఇందుకేమిటి సమాధానం అని ఎవరైనా ప్రశ్నిస్తారేమో అని అంటావేమో. ఆ ప్రశ్న వస్తే అవన్నీ దేహాత్మ భావన విడువని శిష్యవర్గం సంతృప్తికై కొందరు పెద్దలు విధించిన ఆచారాలే గాని గురువెవరు శిష్యుడెవరు అంతా తానే కదా అని అతీత స్థితిలో ఉన్న భగవాన్ వాటికి ఆమోదం చూపరని ఆ సంభవాలలో తేలుతున్నది. అటువంటివి ఏవైనా జరిగినప్పుడు కొన్నాళ్ళు చూచి చూడనట్లు ఉపేక్షించడం, ఆ తర్వాత ఖండించడం ఎందుకంటావేమో. ఒకరిద్దరు తెలిసి తెలియనట్లు చేస్తే దేహాత్మ భావన పోనందున చేస్తున్నారు పోనీలే అని ఉపేక్షించవచ్చును. అది ఒక అలవాటుగా పరిణమిస్తే ఖండించక తప్పదు కదా. అదే కాక ఇంకా దేహాత్మ భావన వదలలేదే అన్న సానుభూతితోనూ ఖండించవచ్చును. వారి ఉపేక్షలోనూ ఖండనలోనూ ఎన్నో సూక్ష్మాంశాలు ఉంటావు అనుకో, హితమితమని మనం నిర్ణయించుటకు వీలు కాదు. శివప్రకాశం పిళ్ళై మొదలైన కొందరు భక్తులకు భగవాన్ స్వయంగా విభూది మొదలైన కొన్ని కొన్ని వస్తువులు తీర్థప్రసాదాలు ఇచ్చినట్లు రాశారు. అదే కాక అనేకుల వల్ల వింటూనే ఉన్నాము. అదేమి అంటే జనం ఎక్కువగా లేనప్పుడు సహజంగా అందరితో కలిసిమెలిసి వర్తించడం, వారేది కావాలంటే అది ఇవ్వడం కద్దని భగవాన్ అనేకసార్లు సెలవిచ్చుటే కాక మా వంటి చొరవగల భక్తులకు తామేదైనా తింటూ మాకు అందుకుంటే తాము తినే దాంట్లో భాగం ఇవ్వడం ఇప్పటికీ ఉంది.
కొండ మీద ఉండగా ఒక్కొక్క నాటి రాత్రి అన్నం తక్కువ జనం ఎక్కువ ఉంటే భగవాన్ స్వయంగా కలిపి ముద్దలు చేసి అందరికీ సమానంగా పంచిపెట్టి తామొక భాగం తినేవారట. శిష్యధర్మానుసారం అవన్నీ అనుగ్రహంగా వీరు గ్రహించుట సంతసించుట సహజమే. అంతేగాని శ్రీవారు అది అనుగ్రహంగా ఇస్తున్నానని కానీ పూర్వం ఇచ్చానని కానీ చెప్పగా ఎప్పుడూ నేను వినలేదు. ఈ మధ్య ఒక భక్తులు ఇలాంటి వార్తలు విని భగవత్ సన్నిధిలో ఇష్టాగోష్ఠిగా భగవాన్ ఒక భక్తునికి హస్తమస్తక సంయోగం చేశారని విన్నామని, నిజమేనా అని వారు అడిగితే, అదెలా సంభవం? నేను లేస్తున్నప్పుడు ఒకవేళ సోఫా వద్ద కూర్చుని ఉంటేనో, మాట్లాడుతూ ఉన్నప్పుడు, అటు ఇటు తిరుగుతున్నప్పుడు నా చెయ్యి వారి తలకు అప్రయత్నంగా తాకి ఉండవచ్చును. వారది హస్తదీక్షగా భావించారేమో. స్వతంత్రులైతే ఏమోయ్ అంటూ చేతితో తట్టినా తట్టి ఉండవచ్చు. అంతేగాని నేనుగా ఎప్పుడూ ఎవరికీ హస్తమస్తక సంయోగం చేయలేదే. అయితే అందరితో సహజంగా ఉండడం నాకు ఇష్టం. వారదే అనుగ్రహ దీక్షగా గ్రహించారేమో. అంత మాత్రాన హస్తమస్తక సంయోగం అవునా ఏం అన్నారు భగవాన్. 10-15 రోజుల క్రితం సాధువు ఒకరు వచ్చి కొద్ది రోజులున్నారు ఇక్కడ. వారొకనాడు శ్రీవారిని సమీపించి, స్వామి, తాము ఆహారం తీసుకునేటప్పుడు అందులో ఒక ముద్ద ప్రసాదంగా నాకు ఇచ్చి అనుగ్రహించాలని నా ప్రార్థన అని దీనంగా అడిగాడు. సరిపోయింది, తినేదంతా భగవత్ ప్రసాదమే అని తినండి, అది భగవత్ ప్రసాదమే అవుతుంది. మనం తినేదంతా భగవత్ ప్రసాదం కాదా ఏమి? తినేవాడెవడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏమని విచారించి మూలం తెలుసుకుంటే అంతా భగవత్ ప్రసాదమే అన్నారు భగవాన్.